ఉంటాడు, బట్ రీజన్ ఏంటో తెలియదు, ఎందుకు లివర్ పాడైంది. సో మా దగ్గర అడ్మిట్ చేసిన తర్వాత బీపీ డౌన్ అవుతాం, యూరిన్ తగ్గుతాం, టూ టైమ్స్ డయాలసిస్ చేసాం. తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీద తొమ్మిదో తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత డయాలసిస్ చేసిన తర్వాత కొంత బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసుకుంటారా కంటిన్యూ చేస్తారా అని అడిగితే, లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాం, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితే లేదు అన్నారు. పదో తారీఖు అంటే ఇంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు. పదో తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు. ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయింది కదా, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా అన్నారు. నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించాను, కౌన్సిలింగ్ రూమ్లో పిలిపించి, మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపలికి, కాళ్ళు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి, లేదు అంటే అప్పుడు మాట్లాడదాం చెప్తే ఆయన లోపలికి వెళ్ళి చూసి వచ్చి, సార్ మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మూర్ఖంగా మాట్లాడారు, కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, బతుకున్నంత వరకు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటాం మేము, మీరైతే ప్రయత్నం చేయండి అన్నారు. ఆ నెక్స్ట్ డే సార్ మీరు నమ్మకం లేదంటున్నారు కదా, ఇంకా మాకు డబ్బులు పెట్టుకోలేము, మమ్మల్ని పంపించండి, ఇంటికి పంపించండి అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళండి అని సలహా ఇచ్చాను. ఇంటికి వెళ్ళటం కంటే, ఎందుకంటే మన కార్డియాక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. ఆయన్ని డిశ్చార్జ్ అంటే ఇంటికి పంపించినప్పుడు కూడా ఈసీజీ తీసాం లాస్ట్ మినిట్. ఆ ఈసీజీ కూడా వాళ్ళకి చూపించాం. ఎందుకు ఎందుకు ఇవన్నీ చేసి చూపించామంటే వాళ్ళు నిన్ననే అన్నారు ఒక వ్యక్తి చనిపోయినా ట్రీట్మెంట్ ఇస్తున్నారని. సో ఈసీజీ కూడా మేము హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు కూడా ఈసీజీ తీసి చూపించాం. అవన్నీ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. పేషెంట్ కాళ్ళు కదిలించే వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, వెంటిలేటర్ మీద ఇట్లా ఇరిటబుల్గా ఉంటారు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి.